మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము జూన్ నెల 7వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా 3వ యోహాను 1వ అధ్యాయము 11వ వచనంలో ఇలా వ్రాయబడింది: ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. అవును, ఈ పత్రికారుడు ఈ పత్రికలో దేమోత్రి మంచి సాక్ష్యము కలిగినవాడు. అంతేకాకుండా ఇతనికి సత్యం పట్ల ఉన్న విధేయతను బట్టి మంచి పేరును పొందినవాడు. కాబట్టి దేమోత్రి ఏమి చెబుతున్నాడు అంటే, మేలు చేసేవారు దేవుని సంబంధులు అవుతారు, కీడు చేసేవారు దేవుని ఎరుగునివారు, దేవుని చూడనివారు. కాబట్టి మనము మంచి కార్యములు చేస్తే దేవుని సంబంధము అవుతాము, దేవుని కృప మనపై ఉంటుంది అని చెబుతున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్. Praise Lord. Amen.